బైబిల్ అంతట్లో కూడా దేవాది దేవునికి సంబోధన అంటే పిలుస్తాం కదా, ఆ పిలుపు పిలుస్తున్నప్పుడు ఈ లోకంలో ఉన్న ప్రతి చిన్న అధికారిని దగ్గర నుంచి చాలా పెద్ద అధికారి వరకు అందరికీ కూడా వారి వారి గౌరవాలు మనం ఇస్తామేమా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదాహరణకి విఆర్ఓ ఉన్నాడు అనుకోండి, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. ఏ విఆర్ఓ ఇలా రా అంటామా? అంటామండి, అంటామా? సార్ విఆర్ఓ గారు ఇలా రండి అంటాం, అవునా? విఆర్ఓ గారు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద కొంచెం మీ సంతకం కావాలి సార్ అంటామా లేదా? అంటాం. అలాగే పోనీ ఆర్ఐ గారిని తీసుకుందాం. ఏ ఆర్ఐ ఇలా రా అనం, ఆర్ఐ గారు అని పిలుస్తాం. ఎంఆర్ఓ గారు అని పిలుస్తాం. ఏమండి డిఈఓ గారు, ఎంఈఓ గారు అని పిలుస్తాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మీరు మా పేపర్ మీద సంతకం చేయండి సార్, మీరు అంటామా? నువ్వు సంతకం చేయి అంటామా? మీరు అంటాం. డిఈఓను కానీ, ఆర్ఐని కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ని కానీ, ఎంత పెద్దోళ్ళు అయితే ఇంకా అంత పెద్ద గౌరవాలు ఇస్తూ ఉంటాం. అందరికీ మీరు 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 అంటాం. బైబిల్లో కూడా చాలా గౌరవ సూచకాలు మీరు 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 అని ఉంది. కానీ దేవుడు దగ్గరికి వచ్చినప్పటికీ నేను ఎక్కడ ఆదాము దగ్గర నుంచి చిట్ట చివరి యోహాను గారు వ్రాసినటువంటి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ కూడా దేవుడిని దేవుడు గారు, యేసు ప్రభు గారు అని యేసు ప్రభుని ఎప్పుడు కూడా మీరు ఇలా చేయండి, మీరు అది చేయండి అని యేసు ప్రభుని ఎక్కడా కూడా బహువచన పదం వాడలేదు, సంబోధించలేదు, పిలవలేదు. నాకు ఆశ్చర్యం వచ్చింది కొన్ని రోజుల క్రితం, చాలా రోజులు అయింది, సంవత్సరాలు అయిందిలేండి. దేవా నీకు ప్రార్థన చేస్తున్నప్పుడు మాత్రమే నీవు అని ఏకపదం వాడుతాము, కానీ భక్తుడైన పౌల్ని సంబోధించినప్పుడు భక్త పౌలు గారు ఏం చెప్తున్నారంటే అని పౌలు గారికి ఏమో గారు వాడతాము, దేవుడైన నీకేమో నీకు అంటాము. నేను తేడానా లేకపోతే నువ్వేదైనా మనసులో ఉంచుకున్నావా? మనుషులందరూ ఎందుకు నీకు దేవుడు గారు అంటలేదు? మనుషులందరూ ఎందుకు నీకు మీరు అని వాడకుండా నీవు అని వాడుతున్నారు? నీకు ఏకవచనం మాత్రమే, అన్ని గ్రంథాల్లో నీకు ఏకవచనం మాత్రమే ఎందుకు వాడుతున్నారు అని నాకు డౌట్ వచ్చి కొన్ని సంవత్సరాల క్రితం, ఇప్పుడు కాదులేండి, దేవుడికి స్తోత్రం కలిగినగాక, డౌట్ వచ్చి కొంచెం ప్రార్థన చేసుకొని బైబిల్ అలా చదువుతూ ఉంటే తలుక్కున ఒక ఆలోచన దేవుడు నా మనసులో పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడిని ఎప్పుడు కూడా ఎవరైనా యేసు నామములో అడుగుచున్నాము అంటారా? యేసుగారు నామములో అడుగుతున్నామంటారా?
ఎందుకలా అంటే ఇప్పుడు మనం దేవుని అగౌరవపరుస్తున్నామా? ఎంఆర్ఓని సైతం గౌరవిస్తున్నాం, విఆర్ఓని గౌరవిస్తున్నాం, అందరినీ గౌరవిస్తున్నాం. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఏమో యేసు నీ నామములో ప్రార్థిస్తున్నాం, యేసు నీ నామములో దయ్యాలు వెళ్ళగొడుతున్నాం అంటూ యేసుకి దేవునికి నా నీవు అని వాడుతున్నాము. మిగిలినటువంటివి చిన్న చిన్న ఉద్యోగులు కూడా గారు అని వాడుతున్నాం. ఇందులో గ్రహించడానికి చాలా అద్భుతమైనటువంటి భావార్థం ఉంది, ఊరకనే చెప్పట్లేదు నేను. దేవునికి స్తోత్రం కలిగిను గాక. ఎందుకు ప్రభువా, ఎందుకు ప్రభు నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభువు నాకు ఒక అద్భుతమైనటువంటి విషయం తలుక్కుమని నా హృదయంలో ఒక ఆలోచన పెట్టాడు. నేను నమ్ముతున్నాను అది పరిశుద్ధాత్ముడు పెట్టిందే. దేవునికి స్తోత్రం. అదే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్పాడు నాకు ఆలోచన ఇచ్చిన దాంట్లో, ఒరే ఎంఆర్ఓ ఒక ఆఫీసులో ఎన్ని రోజులు ఉంటాడు అంటే ఒక 10 రోజుల్లో, 10 సంవత్సరాలు, ఇప్పుడు 20 సంవత్సరాలు, లేకపోతే ఆయన రిటైర్మెంట్ అయిపోయినంత వరకు ఉంటాడు. రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఎంఆర్ఓ రాడా? అతని రిటైర్మెంటు భూమి భస్మం మొత్తం నాశనం అయిపోవడం ఒకటే అయిపోద్దా? అవదు కదా, భూమి ఉంటుంది కదా. మరి ఎంఆర్ఓ ఇంకొకడు వస్తాడు రా. ఎంఆర్ఓలు ఎక్కువ మంది వస్తారు, ఆర్ఐలు ఎక్కువ మంది వస్తారు, సిఐలు ఎక్కువ మంది వస్తారు, ఎస్ఐలు ఎక్కువ మంది వస్తారు. అయితే ప్రభా, కానీ దేవుళ్ళు ఉంటారేంట్రా? దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుళ్ళు ఉండరు. కాబట్టి ఎవడైనా నన్ను ప్రభువు గారు అని పిలిస్తే ఇప్పటికే అందరూ కొట్టుకొని చేస్తారు. దేవుడు ఒక్కడే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. ట్రినిటీ నమ్మని వాళ్ళు చాలా మంది. ఏమంటే బహుదేవతారాధన మనం కూడా నమ్మం. కానీ దేవుడిని పిలిచాల్సి వచ్చినప్పుడు మాత్రము దేవా నీ నామము గొప్పది, దేవా నీ ప్రేమ గొప్పది అంటూ నీ అంటూ ఏకవచనాలు ఇస్తూ ఉంటాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. It shows very clearly that దేవుడు అందరూ లేరు, దేవుడు ఒక్కడు. అందుకే దేవుడిని నీవు అని పిలుస్తుంటాం మనం. అది రీజన్. అంతేగాని గౌరవం లేక కాదు. ఒరే నాకు గౌరవం తెలుసురా, కాకపోతే ఇప్పుడు మీరు అని నేను రాయించుకున్నాను అనుకో, అప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటారంటే మీరు అంటున్నారు కాబట్టి మా దేవుడు దేవుడే, మీ దేవుడు దేవుడే అని ఇప్పటికే కొట్టుకుంటున్నారా. ఏకత్వం బోధించడం మీ లక్ష్యము. మీ దేవుడైన యెహోవా ఒకే ఒక్క యెహోవా, ఏకో నారాయణ, ఒక్కడే దేవుడు, ఆ ఒక్కడే ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్పాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగా. నాకు మబ్బులన్నీ తొలగిపోయి క్లియర్గా మొత్తం వర్షము చెలిసిపోయినట్టు అయిపోయింది. నిజమే కదా ప్రభువా, నీకు అందుకే మీరు అనట్లేదు, మేము నీవు అంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.